హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే చపాతీతోటి బంగాళదుంప కుర్మా చేయాలని అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. సో కుర్మా కోసం, అదే బంగాళదుంప కర్రీ కోసం అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సో ఐటమ్స్ అంటే ఏంటంటే, సో ఇదైతే బంగాళదుంప, అంటే బంగాళదుంప ముందుగానే ఉడకబెట్టేసి అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా ఉల్లిపాయలు తీసుకున్నాను, టమోటా, ఇంకా అంటే కొంచెం చపాతీతోటి కుర్మాలాగా దాంట్లో క్యారెట్ కూడా వేస్తే కొంచెం టేస్ట్ వస్తుందని కొంచెం క్యారెట్ తీసుకున్నాను.
మా
ఇంకా బఠానీ తీసుకున్నాను, అంటే ఇది మామూలు తిని బఠానీ. సో అంటే బఠానీ కూడా వేస్తారు కదా, అదే పూరి కూరలోనే, ఇంకా అందుకనే కొంచెం బఠానీ కూడా తీసుకున్నాను. ఇంకా కరివేపాకు, ఇంకా ఇది పచ్చిమిర్చి తీసుకున్నాను.
నమస్కారం.
సో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తాను, ఏంటి ఓకేనా?
దొరుకు మా
అంటే బంగాళదుంప కుర్మా ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. సో ముందుగానైతే ఆయిల్ తీసుకున్నాను. అంటే ఇదే మా కిచెను, అంటే నేను ఎప్పుడు ఇక్కడే వంట చేస్తాను.
ఆయిల్ వేసుకొని కొంచెం
ఆయిల్ అయితే తీసుకున్నాను, అంటే ఆయిల్ మూడు స్పూన్లు తీసుకున్నాను.
వేసుకొని
సో నేనైతే అంటే ఎప్పుడు కర్రీ చేసిన అయితే జీలకర్ర అయితే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వేస్తాను. అంటే ఫస్ట్లో మాత్రం జీలకర్ర అయితే వేస్తాను కొంచెం. అంటే జీలకర్ర వేస్తే కొంచెం టేస్ట్ వస్తుందని ఎప్పుడు కర్రీ చేసినా సరే జీలకర్ర అయితే కంపల్సరీగా యూజ్ చేస్తాను.
జడహలైపోతుందమ్మా.
జీలకర్ర అయిపోతే కొని తీసుకొస్తాను. సో జోయల్ అయితే పక్క నుంచి అయితే కామెంట్లు వేస్తున్నాడు, జీలకర్ర అయిపోతే మమ్మీ ఏం చేస్తావు అని పక్క నుంచి అంటున్నాడు నాకు. సో జీలకర్ర కొంచెం వేగాక ఆనియన్స్ అయితే వేస్తాను.
మా దగ్గర అయిపోతే ఎలా కొంటావు అమ్మా? అమ్మా దగ్గర అయిపోతే ఎలా కొంటావు? డబ్బులు వేస్తాం.
అబ్బా, జీలకర్ర అయిపోతే కొట్టుకెళ్ళి షాప్కి వెళ్ళి కొంటాను, కొట్టుకెళ్ళి పక్కనే కదా కొట్టుకెళ్ళి కొంటాను.
మా డబ్బులు, మా డబ్బులు, మా డబ్బులు అమ్మ, మళ్ళీ డబ్బులు లేకపోతే ఎలా కొంటావు అంటున్నా.
కొంటాను, ఎలాగోలా కొంటాను.
లారీకి వెళ్ళాలి, లారీకి వెళ్తావా?
సో కొంచెం అయితే ఇదైతే ఏగినంత వరకు, అంటే ఈ స్టవ్ అయితే మాత్రం చిన్న మంట వస్తుంది, అందుకే కొంచెం అయితే మాత్రం లేట్ అయితే అవుతుంది, ఏమనుకోకండి.
నీ దాటి చెల్లి, నేను దాటి చేస్తాను.
సో ఆనియన్స్ అయితే అదే ఉల్లిపాయలు అయితే కొంచెం లైట్గా వేగింది.
నీ దాటి కాబట్టి అని
సో లైట్గా వేగిన దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేస్తే అంటే పచ్చి స్మెల్ అంతా పోతుందని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఇది టేస్ట్ కోసం.
నిన్ను దాటి నీ దాటి చెల్లి.
అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కర్రీస్లో వేస్తే మాత్రం కొంచెం టేస్ట్ వస్తుంది. సో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రతి కర్రీలో యూజ్ చేస్తాను.
అంటే ఫస్ట్లో వేస్తే కొంచెం ఆయిల్లోని ఫ్రై చేస్తే అది స్మెల్, పచ్చి స్మెల్ అంతా పోతుందని ఇలా కలపాలి. అంటే ఏదో నాకు వచ్చినట్టు నేను ట్రై చేస్తున్నా, అంటే నేను వండుతున్నాను. సో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుతారు. సో అంటే నాకు వచ్చిన స్టైల్లో నేను వండుతున్నాను. సో కొంచెం వేగాక అయితే కరివేపాకు తీసుకుంటున్నాను, కొంచెం పచ్చిమిర్చి, ఇవైతే ఇలా కలుపుకోవాలి. ఇలా కలపకపోతే మాత్రం కింద మాడిపోద్ది. అంటే ఇది నార్మల్ కలి కదా, అందుకే కింద అయితే మాత్రం మాడిపోతుంది మొత్తం. ఏయ్ మిల్కీ సైలెంట్గా ఆగు. అంటే ఏమీ లేదు, నేను ఇక్కడ వీడియో చేస్తుంటే ఇక్కడ కష్టపడి వీడియో అంటే ఫ్యాన్ ఒకటి వేయలేదు, ఫ్యాన్ వేస్తే ఎక్కడ స్టవ్ ఆగిపోతుంది, ఫ్యాన్ వేయలేదు. నేను కష్టపడి వీడియో చేస్తుంటే మా మిల్క్ ఏమో పక్క నుంచి మాత్రం అక్కడ అరుపులు అరుస్తుంది. దానికి ఏంటో ఎప్పుడు తిండి బాధ, దానికి ఏంటంటే తిండి ఉంటే చాలు. అదో పక్కన మాట్లాడుతుంది వాళ్ళ అన్నయ్యతోటి. కొంచెం ఏగాక అదే టమోటాలు కూడా కొంచెం ఇలా ఫ్రై చేసుకొని అవి కొంచెం ఏగాక దాంట్లోనే పసుపు, కారం, ఇంకా సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసి వేగేసాక మొత్తం ఇవన్నీ వేసేస్తాను. సో టమాటా అంతా కొంచెం దగ్గరికి అయిపోయింది, అంటే టమాటా కూడా ఉడికిపోయింది. సో దాంట్లోనైతే నేను క్యారెట్ వేసేస్తున్నాను. అంటే ఈ బఠానీ ఆల్రెడీ ఉడకబెట్టే తీసుకున్నాను, సో క్యారెట్ వేసేసాను. క్యారెట్ కొంచెం ఉడికాక ఇవి ఆల్రెడీ ఉడికించి, అంటే బంగాళదుంప బఠానీ ఆల్రెడీ ఉడికించే తీసుకున్నాం కాబట్టి ఇవి లాస్ట్లో వేసి దించేయవచ్చని. సో ఇక్కడ డబ్బాలన్నీ పడిపోతున్నాయి. ఏం లేదండి, పిల్లలు ఉన్నారంటే పిల్లలతోటి మాత్రం చాలా తలనొప్పి అండి. అంటే ఏం పని చేసినా సరే మధ్యలో వచ్చి మాత్రం చాలా డిస్టర్బెన్స్ పెడతారు. సో అటు చేయలేము, వాళ్ళతోటి సమాధానం చెప్పలేము, ఇక్కడ వంట చేయలేము, ఏంటో మరి కదా. సో మొన్న అయితే అలాగే మా జోయల్ గారిని అయితే పట్టుకొని అయితే డీమార్ట్కి వెళ్ళాము. సో అక్కడైతే మాత్రం జోయల్ అయితే మాత్రం అక్కడ వాడికి అసలే కారు బొమ్మలు అంటే గన్న బొమ్మలు, కార్లు అవంటే మాత్రం చాలా ఇష్టము. సో డీమార్ట్లోనే అయితే ఒక్కొక్క బొమ్మ అయితే 500 నుంచి పైకే ఉంది, కానీ ఇంకా తగ్గలేదు. సో ఆ బొమ్మలు కావాలని అయితే వాడైతే చాలా అల్లరి చేస్తాడు. అందుకని డీమార్ట్కి వెళ్ళాలంటే మాకు భయం, ఎందుకంటే పిల్లల్ని పట్టుకొని వెళ్ళాలంటే అదొక తలనొప్పి. అక్కడ అన్నీ చూస్తారు, అన్నీ కావాలంటారు. సో మీరు కూడా అలాంటి ఫీలింగ్ ఎప్పుడైనా కలిగిందా మీకు కూడా, అంటే పిల్లలు ఉన్న వాళ్ళకి? సో కొంచెం ఏగిందో లేదో చూద్దాం.
చెమటలు అయితే ఫుల్గా పట్టేస్తున్నాయి, వంట దగ్గర ఉంటున్నాను కదా. సో దీంట్లోనే కొంచెం కారం నేనైతే లైట్గా వేస్తాను కర్రీస్లో మాత్రం, అంటే పిల్లలు ఉన్నారు కదా అందుకనే ఎప్పుడు లైట్గానే వేస్తాను, ఎక్కువ కారం వేయను. ఏ నవ్వుతున్నావా? సో కొంచెం సాల్ట్, పసుపు ఇక్కడ పెట్టాను, పసుపు ఎక్కడికో మిస్ అయిపోయింది, పసుపు ఇక్కడ పెట్టాను మిస్ అయిపోయింది.
మిస్ అయిపోయి కెనాన్ పడిపోయింది
అమ్మయ్య.
ఎక్కడ?
సో కొంచెం అయితే పసుపు అయితే వేసుకోవాలి. అంటే మనం డైలీ రొటీన్గా ఎలా వండుకుంటామో అలాగే వంట చేయిస్తున్నాను, నేనేం స్పెషల్గా కొత్తగా చేయట్లేదు. సో మనం రొటీన్గా డైలీ ఇంట్లో ఎలా అంటే కర్రీస్ అయితే ఎలా చేస్తామో అలాగే చేస్తున్నాను.
2, 5, 9, 8, 2, 5 వచ్చింది. 5
స్మెల్ అయితే బాగుంది.
5, 9, 8, 2, 5, 1, 2, 3, 4, 5,
సో అంటే నేను ఇక్కడ వంట చేస్తుంటే అక్కడ మా మిల్క్ అయితే అక్కడ ఏం చేస్తుంది ఏంటో దాని సౌండే పడినట్టుంది.
ఫస్ట్ 5 వచ్చింది అనుకో, 5 9 తెలుసు. అప్పుడు 6 2 అయినా 6 అయినా 4 అయినా
అదేంటో తెలీదు. మా బాబు అయితే పెద్దోడు, మిల్క్ అయితే చిన్నదే, కానీ మిల్కే వాడికి చెప్తుంది ఎప్పుడూనే, ఇలా చదవాలి అన్నయ్య, అలా చదవాలి అన్నయ్య.
5 8
ఇంకా వాడు చెప్పాలి దీనికి, కానీ ఇదే వాడికి చెప్తుంది ఏంటో, ఇదే షార్ప్గా ఉంటుంది.
మైండ్. ఇప్పుడే 1 వస్తాడు.
సో కర్రీ వండడం మాత్రం చాలా లేట్ అవుతుంది. సో లాస్ట్లోనైతే బఠానీ.
తెలుసు తెలుసు. 5 9 8 2 5, 4,
ఇప్పుడేంటి కానీ మొన్న సమ్మర్లోనైతే వంటగది దగ్గరికి రావాలంటేనే భయం వేసేది.
7. ఎక్కడ అంటే 1 2 3 4
ఎందుకంటే అంత అంటే బయట నుంచి ఎండలు అవన్నీ ఉండేది కదా.
7 వచ్చింది. 7 వేసాను.
అంటే ఈ పైన మాది పెంక్ అండి, అంటే రేకు షెడ్ ఇది.
ఫస్ట్ 5, ఫస్ట్ 6 అయినా 5 అయినా
సో దాన్ని బట్టి అయితే ఇక్కడ ఉండాలంటేనే చెమటలు పట్టేసేవి.
2 ఫింగర్ 2 వచ్చింది అనుకో.
ఇంకా మా ఎండాకాలంలో అయితే మాత్రం వంట అయితే చెయ్యాలనిపించేదే కాదు నాకు. అంటే ఈ రేకు షెడ్కి మొత్తం ఎండ అంతా కిందకే వచ్చేసేది, అంటే వేడి అదంతా కిందకే వచ్చేది. సో ఇప్పుడు వర్షంగా ఉంది, కొంచెం చల్లగా ఉంది, ఇప్పుడే నాకు చెమటలు కారిపోతున్నాయి చూడండి. ఇంకా మన ఎండాకాలంలో ఎలాగుండేదో మీరే ఊహించుకోండి ఎంత దారుణంగా ఉండేదో. మొత్తం ఇదంతా రేకు షెడ్.
సో ఇవైతే ఇదిగండి ఇలాగా ఏగుతుంది. నేను ఎప్పుడు కర్రీస్ వండినా దీంట్లోనే వండుతాను. చికెను ఇలాంటివి అనుకో, అంటే చికెను చేపలు అలాంటివి అనుకో వేరే వేరే అదే కళాయిలో వండుతాను.
తెలుసా?
సో ఫైనల్గా అయితే బంగాళదుంప అంటే ఇవి ఎందుకు లాస్ట్లో వేస్తున్నానంటే ఇవంటే ఆల్రెడీ ఉడకబెట్టి తీసాను కాబట్టి లాస్ట్లో వేస్తాను.
ఏ ఇది చెప్పు. ఏంటిది? ఓ ఏంటమ్మా?
అయితే మొత్తం చెమటలు కారిపోతున్నాయి, టైం అవట్లేదు.
4 in the
so కొంచెం ఉడికాక అదే ఆ water వేసి మళ్ళీ ఉడికాక టేస్ట్ చూసి, అంటే ఉప్పు సరిపోయిందో లేదో చూసి ఆపేసుకోవడమే stove.
4 in the mind, 8 2 12. 4 in the mind, 8.
So friends చూడండి, అంటే మొత్తం అన్ని టోటల్గా వేసి అయితే కొంచెం వాటర్ వేసాను దీంట్లోని, అంటే కొంచెం గ్రేవీలా కావాలి కదా అందుకనే వాటర్ వేసాను. ఇదిగండి కూర మొత్తం అయితే అయిపోయింది. సో కర్రీ అయితే ఇదిగో ఇలా వచ్చింది. అంటే కొంచెం చపాతీ కోసం కదా అందుకనే కొంచెం గ్రేవీలా చేశాను. ఇదిగో అంటే కెమెరా దగ్గరికి పెట్టాలంటే అవ్వట్లేదు, పెడతాను ఏంటి కూర చూపిస్తాను మీకు.
ఈజీరా చూడు, ఇక్కడ
ఇదిగండి కర్రీ.
ఫస్ట్ ఇది వచ్చేసి
సో ఇదిగో కర్రీ,
నంబర్సా?
నేను చేసిన కర్రీ, అంటే నేను చేసిన బంగాళదుంప కుర్మా.
అలా
ఇదిగండి.
4 అది అది నాకు ఇదా.
అంటే వీడియో అయితే నాకు నేనే తీస్తున్నాను, అంటే ఎవరు పట్టుకోలేదు, నేనే ఎదురుగా ఫోన్ పెట్టుకొని వీడియో తీస్తున్నాను. సో అందుకే అలా చూపించాను.
ఇది 3 5 ఇచ్చాను.
సో కర్రీ అయితే మొత్తం అయితే అయిపోయింది, అంటే మొత్తం అయితే అయిపోయింది. నేను ఆల్రెడీ అయితే చపాతీ అయితే ముందు బట్టే చేసాను. సో చూడండి, అంటే మా అందరికైనా ఎక్కువ చేసాను.
రాసేస్తుంది.
సో ఒక చపాతీ వేసుకొని కర్రీ వేసుకొని,
ఇలా పెట్టి రాదు. 5 5 5 5 రాసాను కదా.
సో ఇదిగో
ఏంటి?
అంటే కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది.
5 ఏ క్వశ్చన్ ఇచ్చా?
బఠానీ, క్యారెట్, బంగాళదుంప, సో మొత్తం కర్రీ, చపాతీ.
ఎందుకు ఇదే అనుకున్నావా?
ఒక కర్రీ వండాను కానీ మొత్తం చెమటలే పట్టింది.
నీకెందుకు 5 రాయలేదు.
సో కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూస్తాను, అంటే నేను వండిన కర్రీ కదా, నేనే చూస్తాను టేస్ట్.
నువ్వు 5 ఇచ్చాను కదా. ఈజీకల్ టు.
ఇది అయిపోయింది, ఇది రాస్తున్నావు.
కర్రీ అయితే మాత్రం చాలా బాగుంది. అంటే నేనే వండుకొని నేనే పొగుడుకోవడం కాదు, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేయండి. అంటే ఓన్లీ ఎప్పుడు చపాతీతోటి ఓన్లీ బంగాళదుంపే కాకుండా అప్పుడప్పుడు ఆల్ మిక్సింగ్ లాగా కర్రీ ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే హోటల్స్లో కూడా చాలామంది కొన్ని కొన్ని హోటల్స్లోనైతే బఠానీ వేస్తారు, క్యారెట్ వేస్తారు, అన్నీ వేస్తారు కదా. సో నేను కూడా అలాగే ట్రై చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. సో ఓకేనా, అందరూ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకేనా, బాయ్ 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 ఫ్రెండ్స్ అందరికీ. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే వేడిగా ఉంది కదా, వేడికి పెట్టాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఏంటి. ఓకేనా, బాయ్ బాయ్.